ఓం సాయిరామ్. సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని, శ్రీ సాయినాథుని కృపా కటాక్షాలు మీపై పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. బాబాగారు ఈరోజు మనతో ఇలా అంటున్నారు, తల్లి, నువ్వు నా నేత్రాలను చూస్తూ ఆంజనేయ స్వామిని తాకు. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టం కారణమేంటి? అసలు నువ్విప్పుడు పడుతున్న సమస్యకి కారణమేంటి? ఆ సమస్య నుంచి నువ్వు బయటపడాలి అంటే ఏం చేయాలి? ఆ సమస్య ఎప్పుడూ నీ దరిదాపుల్లోకి కూడా రాకుండా ఉండాలంటే నువ్వు ఇప్పుడు ఎలాంటి నిర్ణయాన్ని తీసుకోవాలి? నువ్వు పూర్తి అదృష్టవంతురాలిగా మారాలి అన్నా కానీ, నీకున్న సమస్యలన్నీ కూడా మాయం అవ్వాలి అన్నా కానీ, నీ జీవితం సంతోషంతో తులతూగాలని అన్నా కానీ, ఇప్పుడు నేను చెప్పే ప్రతి మాట నీకు ఉపయోగపడుతుంది తల్లి, జాగ్రత్తగా తెలుసుకో అని చెప్పి ఈరోజు బాబా గారైతే ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకు తెచ్చారండి. మరి బాబా గారు ఎటువంటి సందేశాన్ని మనకు అందిస్తున్నారో బాబా మాటల్లోనే తెలుసుకుందాం. బిడ్డా, ప్రతి క్షణం కూడా నువ్వు నా నామస్మరణాన్ని జపిస్తూ ఉన్నది నిజమే. కాకపోతే ఈ మధ్య నీ మనస్సు అనేది కొంచెం అవకతవకగా ఏం చేయాలి ఏం చేయాలో అన్న సందేహం, ఏం చేసినా మనశ్శాంతి లేకపోవడం, అసలు ఏం చేయాలి అన్న ఆలోచన రాకపోవటం, చివరికి ఫలితం చూస్తే శూన్యంలా కనిపించటం, మనసంతా ఇటువంటి సమస్యలతో సతమతమైపోతూ ఉండటం, దీనంతటికీ కూడా కారణం నీ మనస్సే అంటే నమ్ముతావా? అయితే బాబా, మరి అన్నింటికీ నా మనసే కారణం అని అందరూ నన్నే వేలెత్తి చూపిస్తున్నారు కదా, నా పరిస్థితులు కారణాలు కావా? నేను పడుతున్న బాధలు బాధలు కాదా? నేను పడుతున్న కష్టం కష్టం కాదా? నేను మనిషిని కాదా? మీరే ఇలా అంటే ఎలా బాబా అని చెప్పి నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు కదా బిడ్డ.
అయితే బిడ్డ, జాగ్రత్తగా తెలుసుకో, నువ్వు పడుతున్నది బాధలే. కానీ నువ్వు పడుతున్న బాధలు బాధలు అనుకుంటే అవి పెద్దగా అసలు తీరనట్టుగా కనిపిస్తాయి. కానీ ఈ పకీరు చెప్పే మాటలు ఏంటి అంటే, నీవసలు బాధలే కాదని అనుకో, నీ మనసులో ఎలాంటి బాధలే లేవు అని అనుకో, నీ మనసుకు ఈ క్షణం నవ్వు అని చెప్పుకో. ఈ క్షణం నీ పెదాల మీద చిరునవ్వు వచ్చిందా లేదా? అయితే ఇది నిజమైతే నీ జీవితంలో కష్టాలు బాధలు అన్నీ వెళ్ళిపోవడం కూడా నిజమే. అయితే నువ్వు నా బిడ్డగా, నా భక్తురాలిగా కొన్ని కొన్ని తప్పులు చేస్తున్నావు. అవేంటో చెప్పమంటావా బిడ్డ? నా భక్తుడైన ప్రతి వాడికి నేను చెప్పదలుచుకుందేంటి అంటే, శ్రద్ధ, సబూరి, ఓర్పుతో ఉండాలి అని చెప్పి. అయితే ఈ మధ్య నీ మనస్తత్వం ఎలా అయ్యింది అంటే, నువ్వు ఏదైనా ఒక విషయం అనుకుంటే దానిని పూర్తిగా సాధించే వరకు నువ్వు నిద్రపోవు. ఆ విషయం నాకు తెలుసు. కానీ ప్రతి విషయంలో కూడా ఇదే పట్టుకొని ఆచరిస్తే నీ జీవితంలో సంతోషం అనేది దూరం అవుతుంది అన్న విషయం తెలుసుకో బిడ్డ. కొన్ని కొన్ని వదిలేయాల్సినవి ఉంటాయమ్మా, వాటిని ఖచ్చితంగా వదిలేసే తీరాలి. పెద్దవాళ్ళు ఎప్పుడూ చెబుతూ ఉంటారు. ఎందుకు చెప్తున్నారు? వాళ్ళేమైనా ఈ బాధలు పడుతున్నారా ఏంటి? అనుభవిస్తున్నది నేను అని చెప్పి వాళ్ళు నీకు సలహా ఇచ్చినప్పుడల్లా వాళ్ళ మాటను నెట్టేస్తున్నావు చూడు, అది కూడా నాకు నచ్చటం లేదు తల్లి. ఎందుకంటే వారి అనుభవం అంతా మాత్రమే నీ వయసు అని గుర్తుంచుకో. ఎన్నో అనుభవాలను కాల్చి వడబోసి ఈ రోజున వాళ్ళు ఈ వయసులో అడుగు పెట్టారు అంటే వాళ్ళ జీవితంలో కూడా ఎన్నో కష్టాలను బాధలను అనుభవించాకే నీకు సలహాను ఇస్తున్నారు. నీదే చాలా పెద్ద కష్టం అని చెప్పి దానిని భూతద్దంలో పెట్టి చూసి నువ్వు నడి సముద్రంలో ఉన్నట్టుగా ఫీల్ అయిపోతున్నావు. కానీ నువ్వు ఉన్నది నడి సముద్రంలో కాదు, నడి ఇంట్లో. ఈ ఇల్లు అనే ఈ కాపురం అనే ఈ సముద్రంలో ఈ సముద్రాన్ని నువ్వు ఎలా ఈదాలో అని తెలుసుకుంటేనే నువ్వు పూర్తిగా నీ జీవితంలో ఆనందంగా ఉండగలుగుతావు. కనుక నేను చెప్పబోయేది ఏంటి అంటే, ఇప్పుడు కొన్ని కొన్ని విషయాలను వదిలేయాలి అన్నప్పుడు వాటిని పట్టుకుని వదిలేయటం వల్ల నీకు చాలా ప్రయోజనాలైతే కలుగుతాయి.
అలా కాకుండా వాటినే పదే పదే పట్టుకొని, అలా కాకుండా నేను ఓడేదే లేదు, నేను గెలిచి తీరుతాను అని అనుకుంటే మాత్రం దీనివల్ల నేను నష్టపోయినా, దీనివల్ల నేను నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, నేను ఈ పంతం అనేది వదిలేదే లేదు అని అనుకుంటే మాత్రం చాలా నష్టాలను అనుభవిస్తావు తల్లి. కనుక కొన్ని కొన్ని వాటిని వదిలేయాలి అన్నప్పుడు వాటిని నువ్వు చూసి చూడకుండా ఉండటమే నీ జీవితానికి కూడా చాలా మంచిదమ్మా. ఆ పరిస్థితులన్నింటికీ కూడా ఆ కాలమే సరైన సమాధానం ఖచ్చితంగా చెప్పే తీరుతుంది. తల్లి, నువ్వు ఈ మాటని ఓర్చుకోలేని, జీర్ణం చేసుకోలేని ఒక విషయం అని నాకు తెలుసు. కొన్ని కొన్ని విషయాలు అనేవి జీర్ణం అవ్వడానికి కూడా సమయం అనేది పడుతుంది అనే విషయాన్ని నువ్వు తెలుసుకోవాలి. ఖచ్చితంగా జీర్ణమైతే అవుతాయి అనే నీకు తెలుసు కదా తల్లి. కనుక దేని గురించి ఆలోచించకు. ఇప్పుడు ఏదైతే నీ జీవితంలో జరుగుతుందో అదే వాస్తవం కదా. ఇటువంటి వాస్తవాన్ని నువ్వు గ్రహించకుండా ఇంకా అవాస్తవంలోనే బ్రతుకుతాను అంటే ఎలా కుదురుతుంది తల్లి? నీ మనస్సేంటి? అసలు నీ విషయంలో జరుగుతున్నదేంటి? నువ్వసలు ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నావు? నువ్వు ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటే ఆనందంగా ఉండగలుగుతావు? ఏది పట్టుకుంటే నువ్వు బాధపడతావు? ఏది వదిలేస్తే నా భారం దిగుతుంది అని ఆలోచించాలి. తల్లి, ఒక తండ్రి స్థానంలో ఉండి నా బిడ్డ బాగు కోసం చెబుతున్న మాటలివి. నువ్వు పట్టుకున్నావు కదా ఆంజనేయ స్వామిని, ఆయన ఎంత ధైర్యవంతుడు. ఆయన చేయగలిగేది చేసేది ఏమీ లేదు అనే విషయం నీకు బాగా తెలుసు కదా. మరి నీ పూర్తి భారము ఆంజనేయ స్వామి మీద వదిలేసేయి. ఏదైనా ఒక మంగళవారం రోజు కానీ లేదా శనివారం రోజు కానీ 11 తమలపాకులు లేదా 21 తమలపాకుల మీద సింధూరంతో శ్రీరామ అని రాసి పసుపు దారంతో అల్లి ఆకులను మాలగా మార్చి ఆంజనేయ స్వామికి నీ సంకల్పం చెప్పుకుంటూ ఒక 5 లేదా ఒక 11 లేదంటే ఒక 21 లేదంటే ఒక 3 వారాలు మాల ధరిస్తూ ప్రదక్షిణ చేస్తూ ఆంజనేయ స్వామికి నీ సంకల్పం చెప్పుకో తల్లి. ఆంజనేయ స్వామి చేయలేనిదంటూ ఏమీ ఉండదు అని గ్రహించు బిడ్డ. కానీ అప్పటి వరకు నువ్వు ఓర్పుతో ఉండాలి. అలా అని చెప్పి నువ్వు బాధపడుతూ ఉండకూడదు. ఆనందంగా ఉండాలి. ఎవరైతే నిన్ను చూడలేక ఏడుస్తూ ఉన్నారో వారి ఎదురుగానే నవ్వుతూ నవ్విస్తూ నీ కుటుంబాన్ని, నీ పిల్లలని సంతోషంగా ఉంచుతూ వాళ్ళ ముఖాన తల తన్నినట్టుగా బ్రతకాలి తల్లి. ఇదే నిజమైన జీవిత సత్యం. ఎవరి కోసమో నీ కన్నీటిని వృధా చేసుకోవాల్సిన అవసరం నీకు లేదు. ఎవరి కోసమో నీ జీవితాన్ని నువ్వు త్యాగం చేయాల్సిన అవసరమూ లేదు. నువ్వు ఏడిస్తే, నువ్వు చస్తే కనీసం చివరకు కనీసం కన్నీరు కూడా కార్చలేని వారి కోసం ఇంత తాపత్రయం దేనికి తల్లి? ఒక్కసారి ఆలోచించు బిడ్డా. నేను ఇప్పటికే చాలా సలహాలు ఇచ్చాను, చాలా నేర్పించాను. అనుచరణలో పెట్టుకుంటే, ఆచరణలో నడిస్తే జరిగేవన్నీ కూడా శుభాలే అని గుర్తుంచుకో. కానీ కొంచెం దానికి ఓర్పు వహించు, దానికి సమయం పడుతుంది అని తెలుసుకుంటే చాలు తల్లి. నువ్వు అనుకున్న సంకల్పం ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని చెప్పి ఈ బాబా నీకు మాటిస్తున్నాడు. నమ్మకంతో ఆనందంగా ఉండు, అన్నీ శుభాలే అని చెప్పి ఈరోజైతే చక్కటి సందేశాన్ని మన బాబాగారు అందించారు కదా. బాబాగారు ఇచ్చిన సందేశం ఒక తండ్రి స్థానంలో ఉండి తన బిడ్డకు ధైర్యాన్ని నేర్పుతున్నాడు అని అనిపించింది కదా. అలా అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి, మరికొంతమంది మన భక్తులకు షేర్ చేయండి. వాళ్ళు కూడా బాబా సందేశాలను ఆచరించి వాళ్ళ జీవితంలో కూడా అన్ని శుభాలే జరగాలని ప్రార్థిస్తూ సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. స్వస్తి.